హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి కారేపల్లి కారేపల్లికి పక్కన ఉన్నటువంటి సూర్యతండలో ఉన్నాము. అండ్ ఆర్మీ జవాన్ ఎవరైతే ఉన్నారో అనిల్ నాయక్ చనిపోయిన తర్వాత ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అసలు పరిస్థితులు ఏంటి ఏంటని చెప్పేసి అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంలో ఇక్కడికి రావడం అయితే జరిగింది. అండ్ ఈ సూర్యతండకి సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అండ్ సీనియర్ మోస్ట్ విలేజ్కి సంబంధించి ఏ అవసరం ఉన్నా ఏదున్నా కానీ మంచి చెడుల దగ్గరుండి చూసుకునేటువంటి అన్నతో ఒకసారి అడిగి తెలుసుకుందాము.
గ్రామం పెద్ద మనిషి.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
రామదాస్.
రామదాస్ గారు. ఏం చేస్తారన్న మీరు?
సార్ సింగరేణి చేసి రిటైర్మెంట్.
ఆహా, సింగరేణిలో చేసి రిటైర్ అయ్యారు.
రిటైర్మెంట్ అయింది.
Okay okay. And ఏమవుతారన్న అనిల్ మీకు?
నాకు మనోడు అవుతాడు.
మనోడవుతారు. ఓకే. అండ్ ఇది ఎలా జరిగింది ఏంటి, దాని గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ వచ్చాయన్న ఆ రోజు?
సార్ మాకు రెండు గంటల ప్రాంతంలో ఏదో కాల్పులో అనిల్ ఇట్లా జరిగింది, చచ్చిపోయిందని మాకు మా వాళ్ళ అన్నకు తెలిసింది సార్. తెలవగానే అన్న ఏం చేసిండంటే ఫోటో ఇట్లా గాపర ఫోటో తీయడానికి పోతాడు, పెళ్ళికి ఫోటోలు కానీ ఏదైనా మ్యారేజ్ ఫోటో తీయడానికి పోతాడు అనమాట. సడన్గా అక్కడ నుంచి మీ అన్న ఇట్లా కాల్పులో చచ్చిపోయిండని చెప్పగానే తమ్ముడు చచ్చిపోకుండా అనగానే అక్కడ సోయిపడి తప్పి పడిపోయిండు. వెంటనే తెలిసి అక్కడ తెలిసిన తర్వాత మాకు తెలిసిన తర్వాత మేము పోయినాం అక్కడికి. అప్పటికి ఆల్రెడీ హాస్పిటల్లో జాయిన్ చేసేసారు వాళ్ళ అన్నకు. ఏం మాట్లాడతలేడు, ఏం చెప్తలేడు. పక్కన ఉన్నోడికి అడిగితే ఏదో ఒకటే కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చి మేము మాట్లాడినాం. మాట్లాడితే మేము అందరికీ చెప్పాము, ఒకటే వాళ్ళ అన్నకే చెప్తాం అన్నారు. చెప్పిన తర్వాత చిన్న చిన్నగా హైదరాబాద్కు ఫోన్ వచ్చిందని తెలిసింది సార్ మాకు. హైదరాబాద్ ఫోన్ ఎవరికి వచ్చింది ఏంటనేది తర్వాత తెలుసుకుంటే మాకు గుండాల మండలం ఏదో ఆ ఊర్లో కొంచెం ఎవరు కానిస్టేబుల్ ఉన్నారంట, సేమ్ ఇట్లనే అన్నిళ్ళ తను చచ్చిపోయిండు. మన జీపీఎస్ యాన్ చేసుకొని పోతా ఉంటే మందు పాత్రను ఏదో పెట్టి ఐదుగురు ముగ్గురు చచ్చిపోయిండని తెలిసింది సార్ మాకు. అంతలో తెలియగానే కొంచెం గాలిపు చర్య చేసి ఇటు అటు తెలిసిన తర్వాత మాకు కూడా తెలిసిన తర్వాత మినిమం మాకు ఎనిమిది ఎనిమిదిన్నరకు తెలిసిపోయింది చచ్చిపోయిండని. అప్పటికి వాళ్ళ భార్య కన్నా సెల్లు గుంజుకున్నాం మేము, తల్లి కన్ను భార్య కాడ సెల్లు ఉంచుకోకుండా గుంజుకొని తర్వాత వాళ్ళకి చెప్పకుండా మేము ఒక మాత్రం ఒక పన్నెండు గంటలు పదమూడు గంటలు వాళ్ళకి చెప్పకుండా చేయకుండా దాచిపెట్టాం సార్. ఇక నైట్ ఇక అక్కడ నుంచి బయలుదేరి ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరినప్పుడు మాత్రం ఒకసారి అక్కడ నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళ హై కమాండర్ నుంచి వచ్చింది. తొమ్మిది గంటలకు చెప్పిండ్రు ఆల్రెడీ ఇట్లా షో షో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, కొంచెం వాళ్ళ భార్య పిల్లలకు కొంచెం దగ్గర ఉండి చూసుకోండి, ఒకేసారి సడన్గా కూడా చెప్పకండి అని చెప్తే చిన్నగా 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 మేము పన్నెండు ఒంటి గంటకు ఇక హైదరాబాద్ వచ్చినప్పుడు ఒంటి గంటకు చెప్పినాం సార్. చెప్తే ఆల్రెడీ తల్లిను భార్య సో ఇది తప్పిపోయింది.
ఉమ్,
పడిపోయిన తర్వాత సరిగా మేము ఏం మాట్లాడాలో అర్థం కాక తర్వాత ఇటు అటు చేసి వాళ్ళ అన్న మళ్ళీ అప్పుడు వాళ్ళ అన్న సోయిలో వచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఏం జరిగింది ఇట్లా ఇటు ఇట్లా చెప్పేసి తాత నేను ఇక బతకని ఇదేదని అంటే ఆగాగానే ఊరంతా జనం కొంచెం గౌరవం చేసి కొంత మా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, కొంచెం ఇంటి ముంగట మంట పెట్టడం అవి జరిగినప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది.
ఉమ్, ఉమ్,
అర్థం కాగానే మొత్తం ఇక కార్యక్రమం ఇక అయిపోయినట్టుగా వీళ్ళకు కూడా గ్లూకోజులు గిలుకోజులు చెప్తారు.
ఉమ్,
తెల్లారి తొమ్మిది ఎనిమిది గంటలకు ఖమ్మంలో బాడీ వచ్చినప్పుడు ఇక మా కార్యక్రమం ఇక మేము చేసినాం. అక్కడ నుంచి కొంతమంది ఆఫీసర్లకు కానీ అప్పుడు రాజకీయ నాయకులు కానీ ఇక అప్పుడు దాకా ఎవరికి ఏం చెప్పలేదు సార్, ఊరికే తెలుసు.
ఉమ్,
ఊరంటే మాకు మూడు వందల యాభై ఇల్లు ఉంటే మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఐదు కుటుంబాలకే చెప్పినాం, అందరికి చెప్పుకోలేకపోయినాం.
ఉమ్, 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 ఉమ్,
ఇక తర్వాత చిన్నగా చిన్నగా అన్ని తెలిసిన తర్వాత ఇక అక్కడ నుంచి మా మా ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ వెంటనే స్పందించిండు సార్.
ఉమ్, ఉమ్,
స్పందించి చేసి ఇక వెంటనే క్రాస్ రోడ్ నుంచి దాదాపు ఒక ఏడు కిలోమీటర్ అక్కడ నుంచి సూర్యతండ వరకు మినిమం పది పన్నెండు వేల మందితో ర్యాలీ తీసినాం.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ తెలిసిపోయిన తర్వాత ఇక పన్నెండు మంది పన్నెండు వేల మంది జనాభా ఉన్నారు.
ఓకే.
ఎటు చూసినా ఏడు మూడు నాలుగైదు కిలోమీటర్ జనాభా స్టక్ అయిపోయారు.
ఉమ్,
అన్ని స్కూల్ బంద్ పట్టించారు.
ఉమ్,
అన్నీ ఇక చేసిన తర్వాత అక్కడ నుంచి ర్యాలీతోటి ఇక ఎమ్మెల్యే నాయకు అక్కడ నుంచి ఊరేగింపుకుంటా తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి దానం చేసిన తర్వాత వెళ్ళిండ్రు.
ఉమ్,
తెల్లారి ఇక ఎంపీ రఘురామ్ రెడ్డి గారు ఎంఈ ఎంపీ వచ్చిండ్రు, ఖమ్మం ఎంపీ వచ్చి మాట్లాడేసి మేమేం చేసినామంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా మంత్రులు గిట్ట ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా అని ఎవరో ఒకరు వచ్చి అన్నిలకు ఆదుకుంటారని వాళ్ళ కుటుంబం ఆదుకో ఆదుకుంటారనుకొని మేము ధైర్యంలో ఉన్నాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మాకు ఖమ్మం జిల్లాలో ఉన్నారు ముగ్గురు మంత్రులు అధికార పార్టీలో, వాళ్ళు తప్పకుండా వచ్చి అమ్మాయికి ఏదైనా న్యాయం చేస్తారు అనుకుని హీరో జవాన్ మరణించిండు కాబట్టి కాబట్టి సార్ మేము కూడా ధైర్యమే.
అవును కదా, అవును. ఉమ్, ఉమ్,
ఏ జవాన్ చచ్చిపోయినా ఒకటే లెక్క ఒకటే మాట ఉంటుంది.
ఉమ్,
ఎక్కడ ఏ జవాన్ చేసినా ఒకటే లెక్కలో ఉండాలి కదా అని మేము కూడా తప్పకుండా అందరికీ అప్పటికి ముగ్గురు మంత్రులకు ఇన్ఫర్మేషన్ పంపించినాం, లోకల్ ఎమ్మెల్యేకి ఇన్ఫర్మేషన్ పంపించినాం, అందరికీ పంపించినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మాకు రఘురామ్ రెడ్డి ఎంపీ గారు ఒక్కటే వచ్చి పలకరించిపోయారు. ఏదున్నా నేనమ్మా నీకు అండగా ఉంటా, ఏదైనా ఉంటే మీ అక్కడి నుంచి వచ్చిన కాగితాలు ఏంటి, నేను మా ఢిల్లీలో ఢిల్లీ లెవెల్లో పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
రామదాస్ నాయక్ వచ్చిండు, అధికార పార్టీ ఎమ్మెల్యే, నేను మంత్రులు తీసుకొస్తా, మంత్రులతో మాట్లాడతా, అమ్మాయికి తగిన ఏం సాయం కావాలో అన్ని సాయం చేస్తానని మాట ఇచ్చిపోయాడు.
ఉమ్,
కానీ ఇంతవరకు మంత్రి ఏ మంత్రి రాలేదు, ముగ్గురు మంత్రులు ఏ మంత్రి రాలేదు.
ఉమ్, ఉమ్,
వస్తే కొంచెం ఎందుకంటే ఆర్థిక పరిస్థితిలో కుటుంబం ఆర్థిక పరిస్థితుల్లోనే మిలిటరీకి పంపిస్తారేమో అనుకుంటున్నాం. కానీ ఈ మరణం ఇట్లా ఎటైనా ఇక మిలిటరీ అంటే ఇక రోజు రోజు గంట గంటకు పోరాటం ఉంటుంది కదండి.
ఉమ్. అదేలే అదేలే.
ఎటైనా అనిల్ మరణించడం వాస్తవమే, కానీ దానికి ఏదైనా కానీ కుటుంబంకు కొంచెం ఏదో గవర్నమెంట్ పక్క అక్కడ గవర్నమెంట్ అక్కడ డి మన వాళ్ళు మరణించినప్పుడు ఏదైనా ఇస్తారు, అక్కడ పక్కన పెట్టినా కానీ మన రాష్ట్ర గవర్నమెంట్ ఏదైనా అమ్మాయికి వాళ్ళ తల్లికి తండ్రికి చిన్న బాబు ఎనిమిది నెలలు బాబు పసిబాబుని పట్టుకొని ఎడతా ఉంటే సూర్యతండలో పదివేల మంది జనాభాలో అందరి కళ్ళలో నీళ్ళు. ఆ రోజు మా సూర్యతండకు ఒక రెండు రోజులు వాతావరణం మాకు ఏ అన్నం వండకుండా ఏం చేయకుండా సూర్యతండ మూడు వందల యాభై ఇల్లు అట్లనే రెండు రోజులు మాకు వాళ్ళకి తెలియకుండా రెండు రోజులు మేము అంతే అందరూ పోయి వంటకుండా అట్లనే చూసినాం. కానీ ఏదైనా కానీ మన రాష్ట్ర గవర్నమెంట్ అమ్మాయికి చిన్న పిల్లగాడు ఉన్నాడు, తల్లి ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఆర్థిక కుటుంబం ఏమైనా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదైనా తగిన న్యాయం మన రాష్ట్రం నుంచి ఏమైనా తగిన న్యాయం చేస్తారని మేము మీడియా మిత్రులు కానీ అందరికీ కోరుతున్నాం. కానీ మాకు మీడియా ఎక్కడి వరకు తీసుకుపోతానంటే ఏదో ఫేక్ న్యూస్ అది కాదు, తెలుసుకోవాలి. హీరో జవాన్ అబ్బాయి దాదాపు పంతొమ్మిది సంవత్సరాల్లోనే జవాన్లో చేసి పదమూడు సంవత్సరాలు చేసిండు
ఇప్పుడు ఫేక్ న్యూస్ అనగానే ఫేక్ న్యూస్ అనగానే ఒక విషయాన్ని గురించి అయితే మాట్లాడదాము. అనిల్ నాయక్ వాస్తవంగా చనిపోయింది యుద్ధంలోనా, లేదు అనుకుంటే కాలు జారి లేదంటే వెహికల్ జారి పడ్డాడా?
యుద్ధంలోనే. లేదు సార్, ఇది ఎవరో చెప్పిన వార్త కానీ సార్ అది ఫేక్ న్యూస్ అది సార్, అది కాలు జారటం అది కాదు. కావాలంటే మీరు ఇప్పుడు కూడా మొన్ననే ఒక యాభై వేల మంది చచ్చిపోయారు అంటారు మొన్ననే మన వార్తలు ఏంటే. అట్లనే ఒక ఐదుగురు జవాన్లు డ్యూటీకి ఆరు గంటలకు నాలుగున్నరకు ఐదు గంటలకు బయటికి వెళ్ళిరంట. ఆ జవాన్లు వచ్చి ముగ్గురు చచ్చిపోయారని మాకు తెలుసు సార్. దాంట్లో అన్నిలు కూడా ఉన్నారని చెప్పుకొచ్చారు. అదే కానీ మేము బయట అందరికి చెప్పుకోలేక రెండు రోజులు దాచిపెట్టుకున్నాం, ఎందుకంటే ఇంటి కుటుంబం ఏమైనా అవుతారేమో అని. అంతేగాని ఇరమరణమే మర చచ్చి మరణించుడు కానీ అన్ని జారటం ఇది అది మాత్రం లేదు సార్, కాల్పులున్నాయి సార్.
వాస్తవంగా చనిపోయింది కాల్పుల్లో.
కానీ ఈ దాచుకు పెట్టుకొని మరి ఏం చేస్తారో ఇది మాత్రం, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ దాచి పెట్టుకొని మనం మిలిటరీలు చచ్చిపోతా ఉంటే ఏదో బాక్సులు పెట్టి పంపించటం మభ్య పెట్టడమే చూస్తారు సార్.
మరి దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ అనిల్ నాయక్ చనిపోయాడు, తెలంగాణలో ఖమ్మంకి సంబంధించినటువంటి అనిల్ నాయక్ చనిపోయాడు. ఇలానే ఆంధ్రప్రదేశ్లో మురళీ నాయక్ అని చెప్పేసి ఒక ఆర్మీ మేజరు తను కూడా అక్కడ చనిపోవడం జరిగింది. అయితే అక్కడ అతను చనిపోయిన తర్వాత అతన్ని రిసీవ్ చేసుకున్న విధానం కావచ్చు, లేదు అనుకుంటే గవర్నమెంట్ నుండి వచ్చిన సపోర్ట్ కావచ్చు, అక్కడ వేరుగుంది, ఇక్కడగా వేరుగుంది.
చాలా ఏరు ఉంది సార్.
ఎందుకనే ఉంటుంది అట్లా?
ఎందుకో మరి అది మాత్రం నోసం సార్. అక్కడ అయితే మురళి సేమ్ మురళి నాయకే కాదు సార్, సేమ్ అట్లే యుద్ధం ఏ చచ్చినా యుద్ధంలోనే చేస్తారు కదా సార్. అక్కడ పోతే బార్డర్ మీద చచ్చిపోయేది ఏదైనా యుద్ధానికే చచ్చిపోతారు. అనారోగ్యంగా చచ్చిపోతే మన హాస్పిటల్ జాయిన్ చేసి మాకు ఇస్తారు బాడీని.
అంతే.
ఆల్రెడీ ఇరమరణం రాత్రి పన్నెండు గంటలకు ఆదివారం పన్నెండు గంటల వరకు భార్య పిల్లలతోటి ఆ వీడియో కాల్ చేసి ఆయన జవాన్ తోటి కేక్ కట్ చేసిన మనిషి తెల్లారి నాలుగు గంటలకు ఐదు గంటలకు దుట్టి తెల్లారి చూస్తే మాకు తో పది పన్నెండు గంటల ఒంటి గంటకు న్యూస్ బయటకు వస్తుంది. మనకు తెలియదు కదా సార్. అప్పటి నుంచి మాకు తెలిసి తల్లిదండ్రులకు భార్య పిల్లలకు వాళ్ళ కుటుంబంలో చెప్పకుండా బయట దాచిపెట్టు మాట ఎట్లా ఉందో ఏంటో మనకు తెలియదు కదా. ఉన్నవాసం అరణ్య అల్లిన మన దొరుకుతలేడు లేరని తెలుస్తుంది, కానీ ఉన్నవాసం ఏదో దుడ్డులో ఉండవచ్చు, ఏదో ఫోన్ ఎక్కడైనా పడిపోవచ్చు, కానీ మరణించడాన్ని మనకు చెప్పడానికి అవకాశం లేదు కదా అని మేము దాచిపెట్టుకున్నాం.
మరి అక్కడ మురళీ నాయక్ వచ్చేసి చాలా రకాల చాలా రకాల గౌరవం దొరికింది. దాని తర్వాత ఆయనకి గవర్నమెంట్ నుండి రావాల్సిన అమౌంట్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు. అండ్ దాని తర్వాత తన సమాధిని కూడా నాకు తెలిసి ఒక ముప్పై నలభై లక్షలు ఎస్టిమేషన్ వేసి కూడా ఒక సమాధిని కట్టించడం జరుగుతుంది. కానీ మరి అందులో కాస్తో కూస్తో అయినా మరి అనిల్ నాయక్ ఏదైనా దక్కిందా లేదా?
ఏం లేదు సార్. ఇంతవరకు ఇంతవరకు ఒక రామదాస్ నాయక్ వచ్చేసి జాబు చంద్ర మన రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తారు కాబట్టి అమ్మ తప్పకుండా ఇస్తామని రఘురామరెడ్డి మన ఎంపీ గారును మా రామదాస్ నాయక్ చెప్పింది సార్. కానీ భూమి గిటి ఇష్యూలో మాత్రం ముందుకేం రాలేదు సార్. అందుకొరకే సార్ మీరు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రంలో మన తెలంగాణలో ఒక గిరిజనుల బిడ్డ చచ్చిపోతే దానికి ఏమైనా ఇప్పించే ఏర్పాటు చేయండి అని చెప్తే నేను డైరెక్ట్ భట్టి విక్రమార్కతో ఉప ముఖ్యమంత్రితో మాట్లాడి నేను తప్పకుండా అనిల్కు న్యాయం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చిపోయింది సార్. రఘురామ రెడ్డి మన ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఏం చెప్పలేదు సార్. ఏదో మాకు రావాలి ఇది చేయాలని. కానీ మన రాష్ట్రంలో ఒక గిరిజనుల బిడ్డ మిలిటరీలో ఇరమరణ మరణించిన అందరికీ ఎట్లా న్యాయం చేస్తున్నాం అట్లనే చేస్తే చాలు సార్.
అంతే కదా.
కానీ పేదరికం కుటుంబం పదమూడు సంవత్సరాలు చేసిండు, ఆర్థికంగా ఆయన వల్లనే చాలా మంది బతుకుతారు. వాళ్ళ అన్నమేమో మామూలుగా కెమెరా మన ఫోటో తీయడానికి పోతాడు సార్ పెళ్ళిళ్ళకు. ఆర్థిక కుటుంబము గవర్నమెంట్ ఏదైనా న్యాయం చేస్తే చాలా రుణపడి ఉంటాము, ఈ కుటుంబం రుణపడి ఉంటుంది గవర్నమెంట్కు.
అండ్ చాలా మంది ఇక్కడ నుండి కూడా ఆర్మీలో వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పేసి విన్నాను.
ఈ అబ్బాయి ఎప్పుడు వచ్చినా సార్ ఒక వీళ్ళకు పదిహేను రోజులు రెండు రోజులు ఉంటాడు సార్. బయట పిల్లలకు తో ఉత్సాహంతో ఉంటాడు సార్. ఏదైనా కానీ మనం మరణించినా మరణకపోయినా ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ పులిలాగానే ఉంటాం. బార్డర్ మీద ఒక్కరికి భయం పడేది లేదు, ఒక్కరికి తల వంచేది లేదు. మనం తుపాకీ మనం రాజ్యం మనం భారత పౌరుడిగా ఎట్లా ఉంటామో అంత ధైర్యం ఉంటుంది. కానీ అంత నేను ఏదో మా మంచు కొండలో తిరుగుతా అది తిరుగుతానని అనుకోకండి. ఏదైనా చేస్తే మాత్రం మిలిటరీగానే పని చేయాలి, భారతదేశం పౌరుడుగానే ఉండాలని చాలామంది పిల్లలతోటి తీసుకుపోతారు. కానీ ఇంతవరకు మా ముగ్గురికే వచ్చింది ఈ పార్టీకి. మిలిటరీలో ముగ్గురు, మా ఊరు నుంచి ముగ్గురు చేస్తారు. ముగ్గురు దాంట్లో ఒకరు కోల్పోయింది సార్. ఇంకా చాలా మంది పోదాం అనుకుంటారు, కానీ గవర్నమెంట్ ఇట్లా ఉంటే పిల్లలు ముందు కూడా పోరు. ఎందుకంటే ఎక్కడో చేస్తారు ఎక్కడో చేస్తారు, కానీ తల్లిదండ్రులకు మా గ్రామస్తులే పలకరించడానికి వచ్చినాం. తర్వాత మన ఎమ్మెల్యే గారు వచ్చారు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ మన గవర్నమెంట్ నుంచి కొంచెం కొంచెం ఇది ఉంటే బాగుంటుంది కదా సార్. వీరమరణం మన మందినోడికి ప్రతి ఒక్క జరిగిన కాడ ఇట్లా ఇక్కడ కూడా అంత జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. ఏదో మాకు రావాలి ఇచ్చిపోవాలని కాదు, దానికి తగ్గిన ఏం ఇచ్చేది ఉందో గవర్నమెంట్ మన గవర్ రాష్ట్రం గవర్నమెంట్ అట్లా అది చేస్తే న్యాయం అవుతుంది. కానీ ముందుకు వెళ్తాం, ముందుకు కూడా
విన్నారు కదా పెద్ద ఆయన ఎంత స్పష్టంగా ఎంత నీట్గా మాట్లాడారో చూడండి. అసలు అంటే గవర్నమెంట్ ఏదో లక్షలు కోట్లు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం కాదు. కాకపోతే చనిపోయాడు ఒక ఆర్మీ జవాను, దేశం కోసం పోరాడి చనిపోయినటువంటి పర్సను, తనకేదైనా అంటే ఒక భరోసా అనేది ఒక గవర్నమెంట్ నుండి ఒక ఎంపీ గారు కావచ్చు, ఒక మినిస్టర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు వచ్చి ఏం కాదమ్మా పర్లేదు మీకు మేము ఉన్నాము, అదొక భరోసా అనేది ఇవ్వగలిగితే మాత్రం వాళ్ళందరికీ కూడా కొండంత భరోసా ఉంటుంది. అండ్ భవిష్యత్ తరాల్లో ఎవరు ఏ పిల్లలు కూడా ముందుకు వెళ్ళాలి, ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి అన్నా కానీ అరే మన స్టేట్ గవర్నమెంట్ నుండి కావచ్చు, సెంట్రల్ నుండి కావచ్చు, లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి కావచ్చు, ఈ రేంజ్ రెస్పాండ్ ఉంటుంది, ఈ రేంజ్లో అందరూ సపోర్ట్గా నిలబడతారని చెప్పేసి అంటే మాత్రం చాలామంది ముందుకు వెళ్ళడానికి ధైర్యం చేస్తారని చెప్పేసి పెద్ద ఆయన ఎంత స్పష్టంగా అండ్ చాలా రిక్వెస్ట్గా ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని అందరి దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ తొందరలోనే కోరుకుందాం బాబాయ్, మరి అవకాశం ఉంటే మేబీ అంటే పదకొండో రోజు కార్యక్రమం ఏదో ఉంటుంది కదా, అప్పటి వరకైనా మనకు తెలిసి ముగ్గురు ఉన్నారు కదా మినిస్టర్లు, వాళ్ళు కనీసం ఒకళ్ళిద్దరైనా రావాలి. అండ్ ఈ ఫ్యామిలీకి ఒక రకమైన ధైర్యం ఇచ్చి.
న్యాయం చేయాలి, ధైర్యం చేయాలి. కొంచెం న్యాయం చేస్తే మనం ముందు ముందు మన భారతదేశంలో ఎట్లా పోతా చూసినా రోజు కాల్పులు చాలా మంది జవాన్లు చచ్చిపోతారు, చచ్చిపోతారు. ఇట్లనే న్యాయం చేయకుంటే మనం ముందుకు యువతరం ఎట్లా ముందుకు పోద్ది?
అవునవును నిజం అది.
ఈ ఊరు నుంచి చాలా మంది ఇంకా ఇట్లనే నిన్న పదివేల మంది జనం, పన్నెండు వేల జనం మొత్తం ఊరేగింపుడు చేస్తే ఈ చేస్తే ఈ డ్యూటీ చేయాలని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఈ మరణం ఎవరికి రాదన్నారు. మళ్ళీ ఇట్లనే ఉత్సాహం ఉంటే మన భారతదేశం కాపాడగలుగుతూ ఉంటాం కదా.
నిజమే.
మాకేదో ఇది కావాలని కాదు, కానీ కొంచెం అండా ఉండాలి. ఏదైనా కానీ గవర్నమెంట్ అండా ఉంటే మన రాష్ట్ర గవర్నమెంట్ అండా ఉండాలి.
అది స్పష్టంగా ఒకటికి పదిసార్లు చెప్పుకోవచ్చు. ఏమనంటే నిజంగా ఆ కారేపల్లి దగ్గర నుండి ర్యాలీగా సూర్యతండ వరకు ఆ ర్యాలీ ఏదైతే వచ్చిందో ఏడు కిలో ఏడు కిలోమీటర్ల ర్యాలీ ఏదైతే జరిగిందో, ఈ ర్యాలీలో సరే గవర్నమెంట్ నుండి కావచ్చు ఇంకెవరో వాళ్ళ నుండి రెస్పాండ్ అనేది పక్కనుంచితే, లోకల్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో బైకులు కావచ్చు, నడిచి వచ్చారు, ఆటోలు కావచ్చు, ఇదంతా చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళకి అనిపిస్తుంది ఏమనంటే చావు అనేది ఎవరికైనా వస్తుంది, ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, ఇంకెప్పుడైనా వస్తుంది.
ఏడు కిలోమీటరు ఏడు కిలోమీటరు
కానీ ఈ రేంజ్లో గౌరవం దక్కే చావు ఏదైతే ఉందో అది కేవలం ఒక ఆర్మీ పర్సన్కి మాత్రమే దక్కుతుంది. కాబట్టి ఈ ఇప్పుడు అంటే కేవలం ఏడు కిలోమీటర్ల ర్యాలీ తీసి ఇంతమంది పార్టిసిపేట్ చేస్తేనే చూసిన చాలామంది పిల్లలు కావచ్చు, యంగ్స్టర్లు కావచ్చు, వాళ్ళు కూడా అరే అనిల్ అన్న చనిపోయాడు ఇట్లా, ఇతనికి ఈ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది, ఈ రేంజ్లో అందరూ బ్రహ్మరథం పడుతున్నారంటే రేపటి రోజున మనం కూడా ఆర్మీలో జాయిన్ అయ్యి మనం కానీ చస్తే మాత్రం ఇంత గొప్పగా ఉంటుందా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు చూడండి. ఇక్కడి వరకే వాళ్ళు హ్యాపీ, ఇంతగా బెటర్గా ఫీల్ అవుతున్నారంటే అదే గవర్నమెంట్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చి వీళ్ళకి ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేసి రేపటి వరకు ఎప్పటికైనా మీ ఫ్యామిలీకి మేము ఉంటాము, ఎప్పటికీ మేము తోడుంటాము, రేపటి రోజున ఆర్మీలో వెళ్ళే ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము భరోసా ఇస్తామని చెప్పేసి అనగలిగితే ప్రతి విలేజ్ నుండి కొన్ని వందల మంది పిల్లలు ఆర్మీలో వెళ్ళడానికి ముందుకు వస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ అన్న కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా జరగాలి. అండ్ మేబీ ఇంకొక మూడు రో- మూడు నాలుగు రోజుల్లో లెవెన్త్ డే కార్యక్రమం ఏదో ఉంటుందని చెప్పేసి పదకొండు రోజుల కార్యక్రమం ఉంటుంది.
పదకొండు రోజులు.
అప్పటి వరకైనా మేబీ కుదిరితే ఒకళ్ళు లేదా ఇద్దరు, అదృష్టం బాగుంటే మాత్రం ముగ్గురు మినిస్టర్లు కూడా వస్తారని చెప్పేసి మనమైతే కోరుకుందాం. అండ్ రావాలి. అండ్ ఇలాంటి వాళ్ళకి భరోసా ఇవ్వగలిగితే భవిష్యత్ తరాల్లో కూడా ముందుకు రావడానికి అయితే అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడికి వచ్చి తన విలువైన టైంని కావచ్చు, విలువైన మాటల్ని కావచ్చు మనతో పంచుకున్నటువంటి రామదాస్ గారికి హార్ట్ఫుల్లీ thank you అన్న. Thank you so much.